నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 18వ తేదీ బుధవారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు సంకటహర చతుర్థి. సూర్యోదయం ఉదయం 6:26, సూర్యాస్తమయం సాయంత్రం 5:30. తిథి బహుళ తదియ, పగలు 12 గంటల 2 నిమిషాల వరకు, తదుపరి చవితి. నక్షత్రం పుష్యమి నక్షత్రం, తెల్లవారితే 3 గంటల 30 నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. యోగం ఐంద్రం, రాత్రి 10 గంటల 26 నిమిషాల వరకు, తదుపరి వైధృతి. కరణం భద్ర, పగలు 12 గంటల 2 నిమిషాల వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1 గంట 30 నిమిషాల వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషాల నుండి 12 గంటల 24 నిమిషాల వరకు. వర్జము ఉదయం 11 గంటల 11 నిమిషాల నుండి 12 గంటల 49 నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి 12 గంటల 49 నిమిషాల నుండి 2 గంటల 27 నిమిషాల వరకు. ఈ రోజు వివాహం, గృహప్రవేశం, వాస్తు పూజలకు మంచిది.